జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
జనసేన జెండాలెగురుతున్నాయి ఓరన్నా, టీడీపీ దళం కదులుతున్నది మాయన్న. ఊరువాడ ఒక్కటాయనో రారన్నా, మనోహరన్న గెలుపు కొరకు రో చూడన్నా. ఆ మాటిస్తే తప్పనోడు, చేతుల చరితున్నోడు, తెలుసు తెనాలికి గెలిపిస్తానంది ఈసారికి. గాజు గ్లాసు కోటు వేద్దామో రన్నా, మనోహరన్నను గెలిపిద్దాము మాయన్న. గాజు గ్లాసు కోటు వేద్దాము రన్నా, మనోహరన్నను గెలిపిద్దాము మాయన్న. నిరుపేదల కండాదండ మనోహరన్న, దీనులకు బంగారు కొండ మనోహరన్న. కులమత భేదం లేనోడు మనోహరన్న, అందరూ నా వాళ్ళే అంటాడు మనోహరన్న. డబ్బంటే ఆశ లేదు, పదవంటే మోజు లేదు, ప్రజలే తన ప్రాణమంటూ ప్రజాసేవ చేస్తాడన్నా. గ్లాసు కోటు వేద్దాము రారండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి. గాజు గ్లాసు కోటు వేద్దాము రారండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి.
మహిళలకు అండగుంటాడు మనోహరన్న, రైతుల భరోసా అయితాడు మనోహరన్న, నిరుద్యోగ యువతరానికి మనోహరన్న వెన్నుదన్నుగా నిలుస్తాడు మనోహరన్న. ఉన్నత విద్యకై నాణ్యమైన వైద్యముకై సామాన్యుల బాధ తీర్చే సారథి అయితాడన్న. మనోహరన్నను గెలిపిద్దాము రన్న, అభివృద్ధికి బాటలేద్దాము మాయన్న. మనోహరన్నను గెలిపిద్దాము రన్న, అభివృద్ధికి బాటలేద్దాము మాయన్న. అగో ఆంధ్ర రాష్ట్ర క్షేమము కోరి పవనన్న టీడీపీతో చెయ్యి కలిపెను జనసేన. మన అందరి రక్షణ కోరి పవనన్న బీజేపీతో కలిసి నడిచెను జనసేన. చంద్రన్న పవనన్న మోడీజీ ఒక్కటాయ్, మంచి రోజులొస్తున్నాయి, మన బ్రతుకులు మారుతాయి. తెలుగుదేశం దండు కట్టెను రన్న, బీజేపీ బరిలో దూకెను మాయన్న. జనసేన జెండెగరేసి లేవండి, మనోహరన్నను గెలిపిద్దాము కదలండి. అబ్బా అటువైపు అవినీతుంది ఓ రన్న, ఇటువైపు అభివృద్ధి ఉంది మాయన్న. అటువైపు రౌడీ రాజ్యము ఓ రన్న, ఇటువైపు ప్రజాక్షేమము మాయన్న. ఒకసారి అవకాశం ఇస్తే రోడ్డున పడవేసినారు, పదవి కొరకు సొంత వాళ్ళు చంపేటోళ్ళు మనకద్దు. జనసేన టీడీపీకే మద్దతు, పవనన్న చంద్రన్నలకే మన ఓటు. జనసేన టీడీపీకే మద్దతు, పవనన్న చంద్రన్నలకే మన ఓటు. గాజు గ్లాసు ఓటు వేద్దాము రండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి. గాజు గ్లాసు ఓటు వేద్దాము రండి, మనోహరన్నను గెలిపిద్దాము లేవండి.
మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. అన్నా అంటే చాలు నేనున్నానంటావు, ఆపద ఉన్నదంటే అండదండే అయితావు, అండదండే అయితావు. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాందిని పేరే జనసేన మనోహరన్న.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డులో ఎన్నికల ప్రచారం, ప్రజలందరినీ కూడా కలుసుకోవడమే కాకుండా స్థానికంగా ఉన్న సమస్యలపైన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు చాలా స్పష్టంగా వాళ్ళందరూ కోరుకునేది ఒక మంచి మార్పు రావాలని, ఎప్పుడు పదమూడో తారీఖు వస్తుందని ఎదురు చూసే పరిస్థితి చాలా స్పష్టంగా వాళ్ళు చెప్తున్నారు. చెంచుపేట ప్రాంతంలో కూడా రోడ్ల కోసం ఎదురు చూస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాల కోసం ఎదురు చూస్తున్నారు. గతంలో ఏ విధంగా ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ వెళ్ళామో వాటిపైన మరొకసారి సమీక్షించి ఈ ప్రాంతానికి అన్ని విధాలుగా మంచి అభివృద్ధి జరగాలని వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా వార్డులో పర్యటించినప్పుడు ఎంతోమంది అభిమానులు ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం, ఉమ్మడిగా పోరాటం చేస్తున్న ఈ కూటమిని గెలిపించాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిదో వార్డులో మన గుమ్మడి సమ్మత్ సంపత్ ఈరోజు జనసేన పార్టీలో చేరడం మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తున్నాను. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సహకరించారు. రావి చిన్ని గారు, స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటేశ్వరరావు గారు, ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి ఆలోచనతోటి కూటమి గెలుపు కోసం మా నాయకులు ఏదైతే పిలిపించారో ఆ పిలుపు కోసం ప్రజలు ఎదురు చూశారు. ప్రజల కోరిక మేరకు మనం ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజున ఓట్లు అడుగుతున్నాం అనే దానిపైన చాలా క్లారిటీగా మనం మాట్లాడుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం కూల్చివేతలతోటి ప్రారంభమైంది. ఎక్కడ కూడా నిర్మాణం గురించి మాట్లాడడం లేదు. సమాజంలో ఉన్న సమస్యలపైన, ప్రజలు ఎదుర్కొన్న కష్టాలపైన వీళ్ళు స్పందించే మనస్తత్వం వీళ్ళకి లేదు. అభివృద్ధి కార్యక్రమాలు చేయడం లేదు. సంక్షేమం కూడా ఈ రోజు కూడా వార్డులో పర్యటిస్తున్నప్పుడు ఎంతోమంది వచ్చి మా పెన్షన్ ఆపేశారు, మా పెన్షన్ ఇవ్వడం లేదనే మాట అనేక ప్రాంతాల్లో మనకు వినపడుతూ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో తప్పకుండా నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వం రాబోతోంది, ఘన విజయం సాధించబోతున్నాం. అందులో భాగంగానే తెనాలి నియోజకవర్గాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసి ఒక మంచి ప్రణాళికతోటి గత ఐదు సంవత్సరాలు రెండు వేల ప రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ప్రభుత్వం అంధకారంలో నెట్టేసి సంక్షేమం అని చెప్పారు.
దాన్ని ప్రజలు ఈరోజు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలు కోరుకునేది ఏంటంటే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాటిని కొనసాగించిన ఆలపాటి రాజా గారు అప్పుడు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలతో పాటు ఇంకా ప్రజలకి అందించాల్సిన అభివృద్ధి సంక్షేమం రెండూ ఉన్నాయి. వాటి గురించి తప్పకుండా రాబోయే రోజుల్లో మేము కలిసికట్టుగా Bharatiya Janata Party, Janasena Party, Telugu Desam Party మూడు పార్టీలు మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతానికి మేలు చేసే విధంగా ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికతోటి తెనాలి అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.